జూపాడు బంగ్లా మండలం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం మండల కన్వీనర్ కె వెంకటేశ్వర్లు యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఎనభై బన్నూరు పొలిమేర ఉన్నటువంటి ఏడు వందల అరవై తొమ్మిది బై జేలో అనే సర్వే నెంబర్లు పదహారు ఎకరాల యాభై నాలుగు సెంట్లు ఉంది. ఏడు వందల అరవై తొమ్మిది బై ఒకటి ఐదు ఎకరాల ముప్పై నాలుగు సెంట్లు పొలంలో గత రెండు వేల నాలుగవ సంవత్సరం నుంచి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి బేడా బుడగ జంగాల చెందినటువంటి రైతులు గత ప్రభుత్వంలో పేదవారైనందువల్ల వీళ్లకు బతకడానికి రెండు వేల నాలుగులో వీళ్లకు స్వాధీనంలో ఉంది. అందువలన పట్టాలు ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు రాజకీయ స్వార్థంతో తెలుగుదేశం పార్టీపై బురద జల్లడానికి అనవసరంగా లేనిపోని అబండాలు వేస్తూ గొడవకు పక్క గ్రామం పి లింగాపురం సర్పంచ్ నాగార్జున రెడ్డి ఒక ట్రాక్టర్, రెండు ఆటోలు, ఒక జీపుతో పాటు కట్టెలు, రాడ్లు తీసుకుని దాదాపు వంద మందితో దాడి చేయడానికి ప్రయత్నించడంతో తిరగబడడం జరిగింది. ఇందులో ఎలాంటి రాజకీయ ఉద్దేశం లేదు. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ పార్టీ ఐదు సంవత్సరాల కాలంలో కూడా ఎలాంటి గొడవలు లేవు. ఈ రోజు కేవలం రాజకీయ లబ్ధి కోసం ఈ అరాచకానికి దిగజారారు. మండల తెలుగుదేశం పార్టీ నాయకులు ముక్త కంఠంతో వైసీపీ రాజకీయం చేస్తున్నారు. ఖండిస్తూ బుడగ జంగాల వర్గీయులకు అండగా నిలుస్తూ న్యాయం చేయవలసిందిగా పత్రికాముఖంగా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో cluster incharge Shri Gireeshwar Reddy, P Srinivasulu, G Mohan Reddy, Tatturu Ramanareddy, V Sivaram Reddy, Lingapuram Venugopal Reddy, Lingapuram Nagireddy, Ravikanth Krishnareddy, Mandadi Narayanareddy, Tudicherla sarpanch Bala Maddileti, Tudicherla Ramudu, K Ravikumar Yadav, Jangala Peddanna Babu, Hanumanthareddy, Rammohan Reddy, Deva Sahayam, M Sekhar తదితరులు పాల్గొన్నారు.
అటువంటి అది పెట్టుకొని కేవలం వాళ్ళు ఏదో ఘర్షణ, వాళ్ళ ఇండివిజువల్ ఘర్షణ పెట్టుకొని పార్టీ మీద దుద్దుతారు. కాబట్టి ఇలాంటి మేము ఖండిస్తున్నాము. ఇక మీదట కూడా అలాంటి వార్తలు కూడా వాళ్ళు చెప్పకుండా ఎవరైనా సరే, వాళ్ళైనా సరే, వీళ్ళైనా సరే, మేము ఈయన కూడా ఏమంటున్నాం, అది ఇండివిజువల్ విషయమని మేము మీ అందరి ఎదురుగా కూడా చెప్తున్నాము. వాళ్ళు కూడా అన్ని మనకు రికార్డ్స్ కూడా చూపించడం జరిగింది. కాబట్టి అధికారులు దీన్ని గమనించి పైన ఉన్న అధికారులు, రెవెన్యూ అధికారులు కానీ, పోలీస్ అధికారులు కానీ, స్థానిక నాయకులు ఎవరైనా చెప్పేసి వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పి మేము అంతా కోరుతున్నాము.
ఇప్పుడు ఏ సంఘం పెద్దన్న నా పేరు. నేను ఎస్సీ క్యాండిడేట్ని అయితే నా ఇంటికాడ ఆయన నా మంచితనం అయితేనేమి, నా సోమత అయితేనేమి చూసి ఆయన మీ ఇంట్లో వండబెట్టాలి అని ఆయన వండబెట్టినా. నేను ఆయన పడిపోయేతో కాదు, నేను వైసీపీ, నాకు జగన్ నాకేం అవసరం ఉంది, వెంకటరెడ్డి కావాలి. అప్పుడు కూడా మొన్న టీడీపీకే చేసినాం. ఆయన అప్పుడు తొలిత కాంగ్రెస్లో ఉన్నప్పుడు వాళ్ళు ఉమ్మడే ఉన్నాము, టీడీపీలో ఆయన ఉమ్మడే ఉన్నాము. వాళ్ళ అవసరమే ఆర్థర్ సార్ వర్గం, ఆర్థర్ సార్ పక్కకు వెళ్ళి వాళ్ళిద్దరు నువ్వు అవసరం ఉంటుందన్నా నాకు సర్పంచులకు ఎంపీటీసీలకు నువ్వు ఖచ్చితంగా రావాలని ఆర్థర్ సార్ బలదానం పడితే వచ్చిన వచ్చిన తర్వాత జెడ్పీటీసీలు రెండు ఎంపీటీసీలు జెడ్పీటీసీ జెడ్పీటీసీకి మొత్తం వాళ్ళ ఊర్లో క్రాస్ చేసినారు. వైసీపీకి వాళ్ళ ఊర్లో క్రాస్ చేసి ఆ సిలిండర్ గుర్తు చేస్తే నేను మొత్తం ఈడ ఆయనకు ఒక్క ఓటు తేడా లేకుండా జెడ్పీటీసీకి, అదే నిన్న మాట్లాడిన జగదీష్ రెడ్డికి నేను ఓట్లు వేయించి నేను గెలిపించిన.
ఈడ బంగ్లా పైన ఒక్క రూపాయి ఇయ్యలే. ఈడ ట్యాంకీ కట్టుకుంటున్నాడు రెండు కోట్లదో మూడు కోట్లదో. ఆడ హాస్పిటల్ కట్టిన కాడ నా ఊరి నుండి గ్రామ పంచాయతీ నీళ్ళు ఇచ్చిన ఒక్క రూపాయి అడిగిందేమో అడగమను, ఆయన ఇచ్చిందే ప్రమాణంగా చెప్పము. ఒకటి ఆడీడ దోసుకుంటున్నాడు దాచుకుంటున్నాడు. ఇంకోటి సొసైటీ ఉంది, ఆడ సొసైటీ రోడ్డు మీద ఉంది, ఆక్రమించుకున్నా అంటాడు ఆయన తిరుమల రెడ్డి. ఆక్రమించు సొసైటీ రోడ్డు మీద ఉండే సొసైటీ పోలీస్ స్టేషన్ పక్కన ఉంది, అది ఆక్రమించుకున్నా అంటాడు. నేనేమన్నా ఉద్యోగస్తున్నా, నా మీద కమిటీ చేసినంట విచారణ కమిటీ, అదేం తీరలేదంట. నేనేం ఉద్యోగస్తున్నా, నా ఉద్యోగం చెప్పనీకే. అదొకటి. ఆ ఊరి నుండి ఈ ఊరి నుండి ఈ ఊరి నుండి ఆ ఊరి నుండి ఆత్మకూరు నందికొట్కూరు నుండి దోలుకురావాల్సిన అవసరం నాకేముంది? నా ఊర్లో నాకు మస్తుకుంటారు జంగాలు కదా, ఆరు వందల ఓట్లు ఉన్నాయి నాకు. నాకెంతమంది కావాలంటే అంతమంది వస్తారు. కానీ మేము ఎవరం పోలే ఆడికి. నేను నా కొడుకుని కోడల్ని కొట్టిండ్రంటే మేము ఆడికి పోయినాం. పోతేకల్లా ఆడ చుట్టుపక్కల వాళ్ళ ఏంది పెద్దల చేను కాడికి వచ్చినారని చేనుల పక్కల వాళ్ళు రీసర్వే జరుగుతుంటే వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళందరూ చేనుల వాళ్ళు వచ్చినారు. కట్టెలు కర్రలు తీసుకొచ్చినారు అన్నారు. కట్టెల కర్రలు వాళ్ళు మూడు జీపులు రెండు ఆటోలు బైకుల మీద వచ్చినారు. వాళ్ళ వాళ్ళకానే ఉన్నాయి కట్టెల కర్రలు. గొడ్డలు లేవు, ఏం లేవు, ఉత్త మాటలు వెళ్ళ. కట్టెలు తీసుకొచ్చినది వాళ్ళే. వాళ్ళు తీసుకొచ్చి వచ్చినా మా చేనుల పక్కన వాళ్ళు మా వాళ్ళు పట్టుకొని ఇడిపించినారు. ఆ కట్టెలలో మనకోవాలంట వాళ్ళ, ఆ కట్టెలలో ఇంకోటి చేయమంటున్నాం. ఇది ఏమి న్యాయమో మీరే అందరూ అందరు విలేకరులకు, ఈడ ఉన్న ప్రజలకు, నాయకులకు అందరికీ అందరి ముందరనే చెప్తున్నా. ఇది ఎట్లా మళ్ళా వాళ్ళు మాట్లాడటానికి నోరిచ్చింది, మైక్ దొరికింది, బుద్ధి ఉన్నట్టు మాట్లాడుతున్నాడు. కానీ దానికి అది సంబంధం, దానికి దీనికి సంబంధం కాదు. ఇవి మాయి, ఇవి అప్పుడు ఇచ్చిన పట్టాలు, అప్పుడు డబ్బులు ఇచ్చినాము, కొనుక్కున్నాము. ఆ రోజు గవర్నమెంట్ ఇచ్చిన పట్టాలు ఇవాళకు అంతకుముందు పదేళ్ళు, ఇప్పుడు ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు అనుభవంలో ఉన్నాము మేము ఎస్సీలము కాబట్టి ఇవి మావి. ఇవల్ల రాజకీయం అవసరం లేదు. పార్టీలు అయితే వెంకటరెడ్డి కుటుంబం వెంబడి ఏ పార్టీ పోతే ఆ పార్టీ పోయేతోని, కానీ నేను వాళ్ళెమ్మడి నేను వాళ్ళు కోట్లు ఇచ్చినా నేను వాళ్ళ వెంబడి పోయేతోని కాదు. సిద్ధార్థ పిలిచినాడని నాకు ఆ రోజు చెప్తే కూడా నేను పోలేదే, ఆర్థర్ సార్ వెంబడి పోయినా. ఇవాళ నాకు ఆ పార్టీ పార్టీ పడతా నాకేం అవసరం లేదు. వెంకటరెడ్డి ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాను.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు వాళ్ళ ఊరికే ఉండి వాళ్ళకే నిజంగా ఒరిజినల్గా ల్యాండ్ వాళ్ళదే అయ్యిందంటే గవర్నమెంట్ ఉన్న ఐదేళ్ళు ఏం చేసినారు వాళ్ళు? ఫస్ట్ పాయింట్ అంటే ఒక బీసీ బడుగు జంగాలకు బలహీన వర్గాల వాళ్ళు కాబట్టి వాళ్ళ వాళ్ళను ఏమైనా మేము చేయొచ్చు, ఏం చేసినా చెల్లుతుందని చెప్పే ఉద్దేశం తప్పితే దీంట్లో వేరేది లేదు. అంతేకాకుండా ఆ రోజు ఘర్షణ వాతావరణం కలిగి కలిగించకుండా ఉండి ఇంత దూరం రాదు. వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధువులు వాళ్ళంతా ఎక్కడెక్కడ వాళ్ళంతా ఆ రోజు రావాల్సిన అవసరమే ఉంది. రీసర్వే అనేది ఆఫీసర్లు చేసే రీసర్వే.